విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. నిన్ను వీడి నిన్ను తలచి నిలుచుందుమయ్యా ॥ విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. నిండు బొజ్జ గణపతి దేవా నిన్ను వేడుకుందుము రావా ॥ నిండు బొజ్జ గణపతి దేవా నిన్ను వేడుకుందుము రావా ॥ నిన్ను తలచి నిన్ను కొలచి నిలుచుందుమయ్యా ॥ విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. భక్తితోడ పూజలు చేసి రత్తితోడ భజనలు చేసి ॥ భక్తితోడ పూజలు చేసి రత్తితోడ భజనలు చేసి గుడిలోన గంటలు మ్రోగే వినవయ్య స్వామి ॥ విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. ఏడాదికి ఒకసారి 11 రోజులు ఉండి అందమైన ఆనందముతో బయలుదేరిపోయే స్వామి ॥ ఏడాదికి ఒకసారి 11 రోజులు ఉండి అందమైన ఆనందముతో బయలుదేరిపోయే స్వామి ॥ భక్తికి మెచ్చిన స్వామి పూజలందుకోవయ్యా ॥ శతకోటి దండాలయ్యా శరణందు మేలుకోరా ॥ విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం. నిన్ను వీడని నిన్ను తలచి నిలుచుందుమయ్యా ॥ విఘ్నేశ్వర వినవయ్యా పలికేము నీ నామం.